చెప్పండి అమ్మ.
ఇక్కడ రాకముందు మా అమ్మ నా ప్రాణం తోసేది, అయ్యో అక్కడికి వెళ్తాం పద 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 అంటూ ఉండేది. కానీ ఇక్కడికి వచ్చినాక మా అమ్మ మాట నిజమే. మా నువ్వు నిజంగా సూపర్ అమ్మా.
సూపర్ కదా, రామ్మా కొనుక్కుందా.
అమ్మాయి నే డిజైన్స్ చూసాను, బ్యాంగిల్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
మేడం చెప్పండి. ఓకే అమ్మా,
మా పెళ్ళయ్యే కొత్తలో ఏదో 6 కాసు పెట్టి మా ఆయన కొనిచ్చాడు. ఇప్పుడు అలాంటిది కొనుక్కోవాలంటే సందర్భం సరిగా రాలా. ఇలాంటిది కావాలంటే మళ్ళీ చేసిస్తారా?
ఒకసారి ఇవ్వండి మేడం, నేను చూస్తాను.
ఇదిగో ఇది చూడవే, ఇవి కూడా బాగున్నాయి.
ఒక్క నిమిషం, ఇది పట్టుకో పట్టుకోమా. అయ్యో వెళ్ళట్లేదే నాకు.
నీ సైజుకు చేస్తారులే మోడల్ చూడు.
మేడం ఇది మీ సైజ్ కాదు, నేను మీ సైజ్ ఇందులో చేపిచ్చిస్తాను.
అవునా అమ్మ, ఏది బాగుందో చెప్పమ్మా.
నాకు 3 రకాలు బాగున్నాయి.
అయితే 3 చెయ్యండి.
3 ఆర్డర్ చేయించుకో, సగం డబ్బులు నేను కడతా, సగం నువ్వు కట్టు. ఎంత అవుతాయో అడుగు.
ఎంతైనా పర్వాలేదు, చేస్తాం అంతే.
అబ్బో
ఇచ్చేది మీరు, మీ అల్లుడు, నాకేం పోయింది? ఇచ్చే
చూడమ్మా, ఈ మోడల్ కావాలంటే దాని సైజుకి చేయించిస్తావా? చేసినవి ఉన్నాయా?
ఏంటమ్మా ఇంతసేపు చూస్తున్నావు? నువ్వేమన్నా మా ఆస్తిని తీసేసుకుంటావా ఏంటి?
మేడం లేదు మేడం, మీరు ఏ మాత్రం టెన్షన్ తీసుకోకండి. నేను ఎంతసేపు ఎందుకు చూస్తున్నానంటే ఇదే సేమ్ మోడల్ మా దగ్గర తయారు చేసింది ఉంది. మీరు నాకు చెప్పారు స్టార్టింగ్, మా ఆయన గారు 6 కాసులు పెట్టి 6 లక్షలు పెట్టి నాకు ఈ నగ చేయించారు, నాకు ఇవే గాజులు చేసిస్తావమ్మా అని అడిగారు కదా. సేమ్ ఇదే మోడల్ నా దగ్గర ఉంది మేడం. నేను కేవలం ఇది 4 గ్రాముల్లోనే తయారు చేశాను.
అమ్మా
మీరు 40,000 రూపాయలు పెట్టుకుంటే ఈ వస్తువు మీకు ఇచ్చేస్తాం.
ఇంకా 14 తీసుకోవే, ఫోన్లే పాపం ఇద్దాం అనుకుంటే 6 తీసుకుంటంట.
అమ్మ అన్ని తక్కువ తూకాల్లోనే వచ్చేస్తున్నాయి కదమ్మా.
సరే కానివ్వండి, ఆడపిల్లలతో గెలవలేం బాబోయ్ బాబోయ్ బాబోయ్.
అమ్మ, మా అమ్మ అలాగే అంటుంది, మీరు ఆరు ఇవ్వండి.
ఓకే.
మాత్రమే కాదు, మీ గాజుల మేళ కూడా సూపర్
అన్నపూర్ణమ్మ గారు మాకు రెగ్యులర్ కస్టమర్ అమ్మా. బామ్మ మాట బంగారు మాట అంటారు కదా, అదే మాట అన్నపూర్ణమ్మ గారి మాట.
మాట.